ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉందన్న?
చాలా బాగుంది. జగన్మోహన్
అభివృద్ధి అనేది ఎట్లుందన్న ఇక్కడ డెవలప్మెంట్?
డెవలప్మెంట్ అన్ని విధాలు బాగుంది. ఇప్పుడు కొత్తగా ఈ 5 ఏళ్ళే కదా వచ్చింది. గడిచిన 5 ఏళ్ళు 2 ఏళ్ళు పాయా, ఇంకా 3 ఏళ్ళు ఆడికి ఎయిర్పోర్ట్లు, షిప్పింగ్ యార్డులు అన్నీ వచ్చాయి. అవన్నీ కావాలంటే కొంచెం టైం పడుతుంది. అందరూ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు అందరూ వచ్చారు. రాష్ట్రంలో వనరులు అన్నీ ఉపయోగించుకొని అందరికీ జాబ్స్ వస్తాయి. వాళ్ళు కానీ రిలయన్స్ గ్రూప్ అయితేనేమి, అదాని గ్రూప్ అయితేనేమి, అన్ని గ్రూపుల వాళ్ళు మంచి మంచి ఎంప్లాయీస్, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి కాబట్టి జాబ్స్ దొరుకుతాయి. ఏం ఇబ్బంది పడాల్సిన పని లేదు.
ఇకపోతే ఇక్కడ మీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారన్న.
ఎంపీగానే బాగా చేస్తున్నాడు.
ఆయన డెవలప్మెంట్ ఏం చేస్తున్నారు?
డెవలప్మెంట్ పులివెందుల బాగా అయింది. మా పొద్దుటూరు బాగానే చేసినాడు. నీళ్లు లేకుంటే నీళ్లు తెచ్చిచ్చాడు. అన్ని విధాలా బాగా చేస్తున్నాడు. బద్వేలుకి ఫ్యాక్టరీ తెప్పించా, బద్వేలు డెవలప్ అయ్యా.
ఇకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొంత వాళ్ళే, I mean YS షర్మిలమ్మ గారు, వైఎస్ సునీతమ్మ గారు ఆయన మీద విమర్శలు అనేది చేస్తారు ప్రెస్ మీట్లు పెట్టి. దాని మీద మీ స్పందన ఏందన్న? అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు. అది ప్రతిపక్షాలు వాళ్ళకి ఏం చెప్పినారో కానీ వాళ్ళని ఎట్లా ఒప్పించారో కానీ చంద్రబాబు మైండ్ గేమ్ బాగా ఆడతాడు కదా. ఆయన మాటలు అటు ఉంటాయి, అంత కమ్మగా ఉంటాయి. ఆయన ఏమైనా చేయగలడు. ఎన్నికల కూడా ఉన్నా డబ్బులు వేయగలడు. వాళ్ళకు చట్టాలు ఏం అడ్డం రావు. ఆ నిమ్మగడ్డ ప్రసాదం పెట్టుకొని పేసిస్తాడు, ఏమైనా చేస్తాడు ఆయన. అంత మేధావి అనమాట చంద్రబాబు.
ఇకపోతే ఆయన వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉందన్న ఇక్కడ?
3 లక్షల దాకా మెజార్టీ ఈజీగా వస్తుంది.
ఇకపోతే ఇక్కడ మీ ఎమ్మెల్యే రాజమౌళి గారు ఉన్నారు.
ఎమ్మెల్యే కన్నా 30,000 తక్కువ ఇంకా పైనే వస్తాయి.
ఆయన అభివృద్ధి అన్న.
ప్రత్యర్థి అభివృద్ధి చాలా బాగుంది. మా రోడ్లు అయితేనేమి, విలేజ్లు అయితేనేమి, అన్ని విధాలు బాగున్నాయి.
అన్న, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి ఎలా ఉందన్న?
మాకు చాలా అభివృద్ధి చేసినాడు, పథకాలు అందించినాడు, మాకు సంక్షేమ పథకాలు బాగా బాగా అందినాయి. అన్న మాకు బాగా చేసినాడు. మళ్ళా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మాకు తప్పకుండా రావాలి.
ఓకే అన్న. ఇకపోతే సంక్షేమ పథకాలు అంటే అమ్మఒడి, ఆసరా అన్నీ అందుతున్నాయి అన్న.
మాకు అన్ని ప్రతి ఒక్కటి అన్ని ఆసరా అన్ని ప్రతి ఒక్కటి మా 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 వాళ్లకు మాకు చాలా అందినాయి. ప్రతి ఒక్కరూ ఈ గవర్నమెంటే మళ్ళా రావాలా, మన జగన్మోహన్ రెడ్డి అన్ననే మనం గెలిపించుకోవాలా, మన శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నను మనం గెలిపించుకోవాలా అని ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాం.
అన్న,
మళ్ళీ గెలిచాలా, మా అన్న 20 నుంచి 30 వేల మెజారిటీతో ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తాడని మేము అనుకుంటూ ఉన్నాం.
ఇకపోతే ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారన్న, వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఉన్నారన్న.
అవును,
ఆయన అభివృద్ధి అనేది ఎట్లుంది ఇక్కడ, ఎలా చేస్తారన్న?
చాలా బాగా చేస్తున్నాడన్న. ప్రతి ఒక్కరికి స్పందిస్తున్నాడు. ప్రతి ఒక్కరి సమస్య అనే వాళ్ళకు ప్రతి ఒక్కరికి అన్న దగ్గరికి పోయిన news ప్రతి ఒక్కరికి బాగా చేస్తున్నాడు.
ఆయన వస్తూ ఉంటారన్న ఇక్కడ, చూస్తూ ఉంటారా డెవలప్మెంట్ అనేది?
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కసారి డెవలప్మెంట్ అనేది జరిగిందా లేదా అని ప్రతి ఒక్కసారి చూస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఖచ్చితంగా 2 నుంచి 3 లక్షల మెజారిటీ ఖచ్చితంగా వస్తాడు.
ఓకే అన్న. ఇకపోతే వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద వైఎస్ షర్మిలమ్మ గారు, వైఎస్ సునీతమ్మ గారు కొన్ని విమర్శలు అనేది చేస్తున్నారు ప్రెస్ మీట్ పెట్టి, దాని మీద మీ స్పందన ఏంది?
అవన్నీ మాటలు అనుకుంటే కాదు, చేతలు చూపిస్తారు. ప్రజలు ప్రతి ఒక్కరి ఏది ఎవరు ఎట్లా ఉంది అనేది తెలుసుకుంటూ ఉన్నారు.
ఓకే అన్న.
ప్రజలు ఏం మూర్ఖులు కాదు. అది
ఎంత మెజారిటీ గెలుపొందే అవకాశం ఉందన్న అవినాష్ రెడ్డి గారు?
ఖచ్చితంగా 2 నుంచి 3 లక్షల మెజారిటీ వచ్చేటట్టు ఉన్నారు, ఖచ్చితంగా వస్తారు.
ఓకే అన్న. ఓకే అన్న, thanks.